Hi hello friends. So ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్ కనుక చూసుకున్నట్లయితే కొత్తగా 13,000 కొలువులు. సో వివిధ శాఖల్లో సర్దుబాటు అయినటువంటి విఆర్ఓ విఆర్ఏలు తిరిగి గ్రామ పాలనాధికారులకు నియామకము. అంటే మనకు కొత్తగా 13,000 పోస్టులు రావడం జరుగుతుందంట. ఒకవేళ దీంట్లో ఈ 13,000లో కనుక చూసుకున్నట్లయితే పాత విఆర్ఓలో ఉంటారు కదా, సో వాళ్ళను 3,000 పోస్టులు ఇచ్చి మిగతా 10,000 వరకు పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మనకు ఇక్కడ భర్తీ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ విభాగాల్లో కొత్తగా 13,000కు పైగా ఉద్యోగాలు ఖాళీలు ఏర్పడుతున్నాయి. సో ఇందులోనే ప్రతి గ్రామానికి ఒక పాలనాధికారిని నియమించాలని సర్కారు నిర్ణయించడం జరుగుతుంది. సో ఇక్కడ దాదాపు 12,000 పైగా కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి. ఒకసారి చూడండి స్వామి, ఇక్కడ 12,000 ఉద్యోగాలంట కొత్తగా రాబోతున్నాయి అంట. అదేవిధంగా మరో 1000కి పైగా సర్వేయర్ పోస్టు కూడా రావడం జరుగుతున్నాయి. సో ఇక్కడ 12,000 కొత్త ఉద్యోగాలు విఆర్ఓలు ప్లస్ సర్వేయర్లు ఏమో 1,000. ఓకేనా. ఈ త్వరలో కొత్త పోస్టులకు క్రియేట్ చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ గ్రామ పాలనాధికారానికి పోస్టులకి విఆర్ఓ విఆర్ఏలు పోస్టులను రద్దయి ఇతర శాఖలో వెళ్ళిన వారిని నియమించేందుకు ప్రభుత్వం కసరత్తు పెడుతుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాదాపు 22,000కు పైగా విఆర్ఓ విఆర్ఏలను 37 శాఖల్లో వివిధ పోస్టులు సర్దుబాటు చేసింది. సో ఇందులో అర్హత కలిగిన 12,000 మందికి మాత్రం పాలనాధికారులకు ఇక్కడ ఆయా పోస్టులను వెళ్ళే ప్రభుత్వం వారు పనిచేస్తున్నట్లుగా పోస్టులు మళ్ళీ ఖాళీ కానున్నాయి. సో ఇందులోనే ప్రమోషనల్ పోస్టులు మినహా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఖాళీలను గుర్తించాలని సూచిస్తున్నారు. అంటే ఇప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా దాదాపు 10,000 పోస్టులుగా ఉన్నాయి. అదేవిధంగా సర్వేయర్లు కనుక చూసుకున్నట్లయితే 1,000 పోస్టులు ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకొకటి జిల్లా స్థాయిలో సరిపడా లేని సిబ్బంది. ఇక్కడ చూసుకుందాం, జిల్లా స్థాయిలో సరిపడా లేని సిబ్బంది. రాష్ట్రంలో ప్రస్తుతం 33 జిల్లాలు 612 మండలాలు ఉన్నాయి. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం 7 జోన్లు 2 మల్టీ జోన్లు ఏర్పాటు చేశారు. కొత్త జిల్లాలు కొత్త మండలాలు ఏర్పాటు చేసినట్టుగా ఉమ్మడి జిల్లాల్లోని పాత మండలాల కేంద్రాల్లో ఉద్యోగాలను కొత్త వాటిలోనే సో అడ్జస్ట్ చేస్తున్నారు. అంటే పాత ఏదైతే డిస్టిక్స్ ఉన్నాయో వాళ్ళనే ఇప్పుడు ఈ కొత్త డిస్టిక్స్లో కూడా అడ్జస్ట్ చేస్తున్నారు తప్ప ఇంకా కొత్త వాటిల్లో కూడా నియమించలేదు. సో దాదాపు ఇవి కూడా నియమించే అవకాశం ఉన్నది. దాంతో పాటుగా ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కాంట్రాక్ట్ బేసిక్ లేదా అవుట్సోర్సింగ్ ప్రకారము కొన్ని భర్తీ చేశారనేసి అనుమతించిందనేసి సర్కార్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కలిపి ఇంకా చాలా పెద్ద పోస్టులు రావడం జరుగుతుంది. ఇక్కడ జూనియర్ అసిస్టెంట్లు అయినా సరే, కంప్యూటర్ ఆపరేటర్లు అయినా సరే, రికార్డ్ అసిస్టెంట్లు అయినా సరే, ఇవన్నీ మొత్తం పోస్టులు ఖాళీగా ఉండడం జరుగుతుందంట. అంటే కలెక్టర్ల స్థాయి సంబంధించినటువంటి ఆఫీసుల్లో కానీ, ఎంఆర్ఓ స్థాయి ఆఫీసుల్లో కానీ, సో ఇలాంటి దాంట్లో ఎక్కువగా వేకెన్సీస్ ఉన్నాయనేసి చెప్పడం జరుగుతుంది కదా. సో ఇది మనకు దాదాపుగా 13,000కు పైగా ఉన్నటువంటి ఈ ఖాళీల గురించి చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మార్చ్ లోపు గ్రూప్స్ ఫలితాలు. సో మనకు నిన్ననే హైకోర్టు ఇక్కడ అన్ని గ్రూప్ 1 సంబంధించినటువంటి అన్ని కేసులను లైన్ క్లియర్ చేసింది. సో ఇప్పటికే గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలను పూర్తిగా 2-3 నెలల్లోనే ఫలితాలు ఇవ్వనున్నట్లుగా ఇక్కడ టీజీపీఎస్సీ ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఇవ్వడం జరిగింది. అంటే ఈ పోస్టులు ఎట్లా భర్తీ చేస్తారంటే ఫస్ట్ గ్రూప్ 1, తర్వాత గ్రూప్ 2, తర్వాత గ్రూప్ 3. అంటే వేకెన్సీస్ లేకుండా అన్ని స్థాయిల్లో భర్తీ చేస్తారు. ఒకవేళ గ్రూప్ 3లో భర్తీ చేశారనుకోండి, తర్వాత దీంట్లో ఉన్నటువంటి కొంతమంది సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ గ్రూప్ 2లో లేకపోతే గ్రూప్ 1లో వస్తే ఇక్కడ నుంచి జంప్ అవుతారు కదా, అప్పుడు దీంట్లో వేకెన్సీస్ ఉంటాయి కదా. సో అట్లా కాకుండా ఒకేసారి పైనుంచి కిందకు రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూద్దాం. సో అక్టోబర్ 21 నుంచి గ్రూప్ 1 పరీక్షల విషయం తెలిసిందే. 2011 తర్వాత ఈ టీజీపీఎస్సీ రాష్ట్రం గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించింది. సో ఇప్పుడు మనకు ఈ నెల 18, 19 తేదీలోని అధ్యయనం ప్రకారం బుర్ర వెంకటేశం నేతృత్వంలో ఢిల్లీ పర్యటనకు వెళ్ళింది. ఈ పర్యటన దేశంలో పోటాపోటీ పరీక్షలకు నిర్వహిస్తున్నట్టుగా, ఏటా పోటీ పరీక్షలకు నిర్వహిస్తున్నట్లుగా ప్రముఖ ఏజెన్సీలను మనకి ఇక్కడ Union Public Service Commission, Chief Information Commission, Staff Selection Commission వాళ్ళ దగ్గర సో ఏజెన్సీలు వాళ్ళందరూ సరిస్తున్నటువంటి విధానాలను అధ్యయనం చేశారనమాట. సో అలాగే పారదర్శకంగా యూపీఎస్సీ లెవెల్లో ఇక్కడ రిక్రూట్మెంట్ చేయాలనేసి భావిస్తున్నారు. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అండి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.